మారుతి సుజుకి సరికొత్త డిజైన్లను విడుదల చేసింది. అసమానమైన శైలి, అసమానమైన పనితీరు. హైదరాబాద్, November 13. Varun Motors private limited భారతదేశ ప్రముఖ మారుతి సుజుకి కార్ డీలర్ the all new design మొదటి కారును ఆవిష్కరించింది. ఈ ముఖ్య అతిథిగా హైదరాబాద్ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సమక్షంలో నానక్రామ్గూడ షోరూంలో the all new design ఆవిష్కరించారు. K Krishna GM, MR Anjaneyulu AGM, Varun Motors private limited. ఈ కార్యక్రమంలో ఎల్టీడీ మరియు ఇతర వరుణ్ మోటార్స్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
మనం న్యూగా స్విఫ్ట్ డిజైర్ కార్ను లేటెస్ట్ వర్షన్లో ఫ్రంట్ సన్ రూఫ్, ముందు కార్ కన్నా ఈ కార్ చాలా బాగుంది. ఫీచర్స్ 5 స్టార్ రేటింగ్ ఉంది. ఇది అందరూ కస్టమర్లు దీన్ని తీసుకొని 360 డిగ్రీస్ కెమెరా చాలా, ఇది ఇంత ముందటి కన్నా ఇప్పటి కారు చాలా బాగుంది. ఇది కస్టమర్స్ చాలా మంచిగా చేస్తారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you.
ఈరోజు మన నానక్రామ్గూడ సర్కిల్లో వరుణ్ మోటార్స్లో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో న్యూగా లాంచ్ అయిన డిజైర్ వెహికల్ని లాంచ్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు. ఈ యొక్క కార్ యొక్క ప్రాముఖ్యత 6 air bags, 160 360 degrees cameras plus sun roof, మంచి అప్డేట్ వర్షన్లో వెహికల్ తీసుకొచ్చి పబ్లిక్కి అందరికీ కూడా తక్కువ ధరలో అనుకూలంగా అందుబాటులో ఉండే తీసుకొచ్చిన వరుణ్ మోటార్స్ మారుతి ఆర్గనైజేషన్కి, వాళ్ళ కంపెనీకి, వారి ఉద్యోగులు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం మాకు కల్పించిన జిఎం గారికి, వారి యొక్క స్టాఫ్కి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
మనం ఈరోజు మన న్యూ డాజిలింగ్ డిజైర్ లాంచ్ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారు, రాజేంద్ర ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారి చేతితో నుంచి ఈరోజు న్యూ డిజైర్ డాజిలింగ్ లాంచ్ చేయడం జరిగింది. అండ్ ఈ న్యూ డిజైర్ డాజిలింగ్ లో వచ్చేసి అత్యద్భుతమైన ఫీచర్స్, అతి తక్కువ ధరలో అత్యద్భుతమైన ఫీచర్స్ తో లాంచ్ చేయడం జరిగింది. వచ్చేసి మనకి modern sleek design and crystal LED head lamps and fog lamps, LED fog lamps. And interior విషయంలో వచ్చేసి 9 inch pro plus touch screen plus wireless charger and sun roof తో లాంచ్ చేయడం జరిగింది. విత్ సేఫ్టీ ఫీచర్స్ లో వచ్చేసి 6 air bags. And engine విషయంలో వస్తే న్యూ జెడ్ సిరీస్ ఇంజన్ తో లాంచ్ చేయడం జరిగిందండి. అయితే ప్రైస్ వచ్చేసి అండి, మనకి టాప్ మోడల్ ఎక్స్ షోరూమ్ వచ్చేసి మనకి 9,34,000 లో లాంచ్ చేశారండి. అండ్ బేసిక్ LXI variant వచ్చేసి 6,35,000లో లాంచ్ చేయడం జరిగింది అనమాట. అండ్ ఇంత అతి తక్కువ ధరలో ఇంత అద్భుతమైన ఫీచర్స్ మన డిజైర్లో ఇచ్చినందుకు మారుతికి మేము ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.